గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచారరీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే ఆషాఢ మాసంలో జూలై 10వ తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా 100 రెట్లు 1000 రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు, మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం. అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి. దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ, వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక స్వీట్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం, గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. గురువుగారు లేరు, తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు. లేని పక్షంలో అందరికీ గురువైనటువంటి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, దత్తాత్రేయుల వారు ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం, ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వలన గురుబలం పెరుగుతుంది. గురుబలంతో మీకు అటు సంస్కారం, అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది.
ప్రారంభమే మనకి శుక్రవారంతో, శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి అది కేవలం శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి, అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం రూపంలో వాళ్ళకి తాంబూలం, దక్షిణ, వస్త్రాలు మీకు ఏది సమకూరితే అది సమకూర్చడం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెళ్ళకు, తల్లిగారికి, అత్తగారికి, అంటే ఎవరైతే మీ రక్త సంబంధిక బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి, మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి, అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది. ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం. ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారు, విష్ణుమూర్తి దర్శించడం. ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ నెలలో ఉద్యోగం మారే ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. అలాగే కొత్త ఉద్యోగం కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో శని సంచారం, అర్ధాష్టమ శని ప్రభావం వల్ల చాలా మానసిక ప్రశాంతత కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. చిన్న విషయాన్ని కూడా ఎక్కువ ఆందోళన పడుతూ మనోవిచారంతో కాలం గడపడం జరుగుతూ ఉంటుంది. అటు విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాలు, అలాగే పెద్దవారికి స్థిరాస్తి సంబంధించిన విషయాలు, అలాగే ఇంట్లో ఎవరో ఒకరికి ఏదో ఒక అనారోగ్య కారణం వల్ల విధులు సరిగ్గా నిర్వహించలేకపోవడం, అటు వృత్తిపరంగా ఓవర్ బర్డెన్ అవ్వటం, ఏదైనా జాతకుడు ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇంటికి వెళితే ఏదో ఒక సమస్య ఉంటుంది అన్న విధంగా ఎక్కువ సమయం బయట కాలక్షేపం చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. ఇది కొంతమందికి విద్యార్థులు లాంటి వాళ్ళు ఏదంటే ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకోవడం, ఫ్రెండ్ ఇంట్లో ఉండి చదువుకోవడం చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు అయితే ఫ్యామిలీ ఒక చోట, ఉద్యోగం ఒక చోట చేయడం వల్ల సరైనటువంటి వసతి సౌకర్యాలు లేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల ఇప్పుడు ఏమైందంటే, అంటే ప్రభుత్వ ఉద్యోగులకి అయితే ఎటు తప్పదు, మామూలుగా సాంప్రదాయ వృత్తుల్లో అది ఉన్న వాళ్ళకి కంపల్సరిగా ఉద్యోగం మారవలసి ఉంటుంది. అంటే దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అష్టమ స్థానంలో చంద్రుడి యొక్క రాశిలో ఉన్నప్పుడు కంపల్సరిగా కొంతమంది వృత్తిరీత్యా అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. అంటే దూరంగా ఉంటారు, సిటీకి రోజు 40-50 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఈ సమయంలో ఇలా మారడానికి కూడా ప్రయత్నం జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా పెద్దగా మీరు అక్కడ చేసినా ఇక్కడ చేసినా పెద్దగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉండదు, శ్రమ మాత్రం కామన్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి రాష్ట్రాధిపతి గురువు సప్తమ స్థానంలో సంచరిస్తూ భాగ్యాధిపతితో కలిసి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో ఏంటంటే ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించడానికి, విదేశంలో ఉన్నటువంటి పిల్లల్ని కలుసుకోవడానికి, లేదా పిల్లలైతే పెద్ద తల్లిదండ్రులు అక్కడ ఉన్న వాళ్ళని కలుసుకోవడానికి ఏదో ఒక దూర ప్రాంత ప్రయాణం తప్పకుండా చేయవలసి ఉంటుంది. అది వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి కానీ విద్యార్థులకు కానీ మొత్తం మీద ఈ విధంగా కొంత తప్పనిసరిగా జర్నీ చేయడం కానీ, పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, పెద్దవారిని కలుసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే వివాహ విషయంలో చాలా వరకు అంటే ఇది కొద్దిగా కొత్త పాయింట్ అవ్వచ్చు. ఎవరైతే రెండవసారి వివాహానికి ప్రయత్నం చేస్తుంటారో, అంటే ఫస్ట్ టైం వివాహం ఫెయిల్ అయ్యి సెకండ్ టైం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ గ్రహస్థితి చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు ఏదన్నా ఇటువంటిది వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మీలాంటి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళతో వివాహం జరిగే అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల భార్యతో కానీ, భార్య తరపు బంధువులతో కానీ, అత్తవారితో కానీ, మొత్తం మీద అధికారంతో ఉన్న స్త్రీలు అవ్వచ్చు, ఏదైనా స్త్రీలతో విరోధాలు విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ధనుసు రాశి వారికే కాదు, ఏ రాశి వారికైనా ఒకటే సిస్టమ్. మీ యొక్క గోచార రీత్యా అయితేనే జాతక రీత్యా అయితే స్త్రీలతో విరోధం వచ్చింది అంటే అది మీ కుమార్తెతో అవ్వచ్చు, భార్యతో అవ్వచ్చు, తల్లితో అవ్వచ్చు. అంటే ఆ కంపల్సరీగా ఆ సమయంలో మీ ఆర్థిక పరమైనటువంటి స్థితి చాలా స్ట్రగుల్గా ఉంటుందన్నమాట. కేవలం ఈ రెండు సింబాలిక్గా జరుగుతూ ఉంటాయి. అందుకని ఈ సమయంలో మీకు గతంలో సహకరించిన స్త్రీలతోనే విరోధం వచ్చే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు వాళ్ళతో రాజీ మార్గంలో వెళ్ళి తప్పు మీదైనా వాళ్ళదైనా పెద్దగా ఏమి నష్టమేం లేదు. వాళ్ళతో రాజీ పడటం వల్ల ఏంటంటే మీకు ఒక విధంగా మనశ్శాంతిగా ఉంటుంది, మరో విధంగా ఆర్థిక పరంగా మీకు కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు ఏదన్నా అప్పు దొరకాలన్నా, ఏదన్నా సహకారం లభించాలన్నా 100% దొరికే అవకాశం ఉంది. అందుకని అంటే ఎవరితో విరోధం పెట్టుకోకుండా సావధానంగా మీ యొక్క పనులు కంప్లీట్ చేసుకోవడం మంచిది. ఇక మూడో స్థానంలో రాహు ఏంటంటే కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పరిచయాలు ఎలా ఉంటాయంటే మీకు ఏదైనా ఒక పని నెరవేరాలనుకున్నప్పుడు వారు ఏ పద్ధతిలో అయినా, డైరెక్ట్ పద్ధతిలో అయినా, ఇండైరెక్ట్ పద్ధతిలో అయినా, బ్యాక్ డోర్లో అయినా, చట్టాన్ని అతిక్రమించైనా అని ఆ పని పూర్తి చేయగలిగే సామర్థ్యం ఉన్నటువంటి సర్కిల్ మిత్రులు మీకు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే స్వభావ సిద్ధంగా ఈ ధనుసు రాశి ధనుసు లగ్నం వారు ప్రతిదీ కూడా పెర్ఫెక్ట్గా నిజాయితీగా ఉండాలని అనుకుంటారు తప్ప ఏమాత్రం దాన్ని డివియేట్ చేసి తప్పుడు సమాచారం ఇచ్చి ఆ పని పూర్తి చేసుకుందామనే ఆలోచన అయితే వారికి ఉండదు. బట్ కానీ ఈ సమయంలో అటువంటి చర్యల ద్వారా, అటువంటి మీడియేటర్ల ద్వారా తప్పనిసరిగా మీ పని పూర్తి చేసుకోవాల్సి రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మొత్తం మీద అది పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ కుజ కేతువులు భూములు సంబంధించిన వ్యవహారాలు కొన్ని సమస్యలు ఉన్నప్పుడు వాటి వల్ల మీకు ఫైనల్గా పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఉన్నత విద్యా అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ ధనుసు రాశి వారికి ప్రతిదీ కూడా కష్టం మీద ఆ పని పూర్తవుతుంటుంది కాబట్టి కొద్ది ఓర్పుగా 1-2 సార్లు ప్రయత్నం చేస్తే ప్రతి పని సజావుగా సాగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎక్కువగా ఆంజనేయ స్వామిని పూజించుకోవడం వల్ల, వీలైతే ప్రతి శనివారం హనుమాన్ ఆలయంలో సింధూరంతో పూజించుకుంటే ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మీ పనులు వేగంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.